1వ తారీఖు జీతాలు వెంటనే.
CMD, CMD.
1వ తారీఖు జీతాలు చెల్లించాలి. 1వ తారీఖు జీతాలు వెంటనే.
చేతకాని మేనేజ్మెంట్ చేతకాని మేనేజ్మెంట్.
Down, down. చేతగాని మేనేజ్మెంట్, చేతగాని management. CMD down, CMD, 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 CMD.
మేము visakhapatnam steel plant budget 600 కోట్లు ఇచ్చాం, ఎక్కడుంది? అలొకేషన్ మాత్రమే, దాంట్లో రూపాయి మనకి ఇచ్చింది లేదు. అదే మహాప్రభు మొత్తం 200 కోట్ల రూపాయలు శాలరీస్ అయినప్పటికీ కూడా నెట్ పేమెంట్ ఇచ్చింది 86 కోట్లు మాత్రమే. ఇప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్ ప్లాంట్లో పనిచేసింది ఈ రోజుకి 8,775 మంది మాత్రమే ఉన్నాం. నేనంటే ఇంకా తీసేస్తారట, ఇంకా VR ఇచ్చేస్తారట. ప్లాంట్ అడుగుదామా మూసేస్తాము. 3 బ్లాస్ట్ ఫర్నేసులు పెట్టుకుని 3 బ్లాస్ట్ ఫర్నేసుల్ని పూర్తి కెపాసిటీతో నడిపితే, మన 5 బ్యాటరీలు పూర్తి కెపాసిటీతో నడిపితే ఆ వచ్చే వేస్ట్ గ్యాస్ వల్ల వచ్చేటువంటి అదనపు సోర్సెస్ వల్ల రెండో టీపీపీ నడుస్తుంది. టీపీపీ, ఆ టీపీపీ నడిస్తే మొత్తం మనమే పవర్ జనరేట్ చేసుకుంటే సుమారు 500 మెగావాట్లు పవర్ ఉంది మన దగ్గర. మొత్తం జనరేట్ చేసుకుంటే కనుక పవర్ బిల్లు రూపాయి కట్టక్కర్లేదండి. ఇవాళ పవర్ బిల్లు 93 కోట్లు కడతా ఉన్నాం, మన శాలరీ 86 కోట్లు. పవర్ బిల్లు కట్టడం మానేస్తే మన శాలరీ సరిపోతుంది. పవర్ బిల్లు కోసం గోచీసుకుని పరిగెడతా ఉన్నారు మేనేజ్మెంట్. అంటే ఒక యూనిట్ నడపకపోవడం వల్ల వచ్చే సైక్లిక్ రియాక్షన్ ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్లో ఎంత ఇబ్బందిగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం, రేపు 1వ తారీఖుకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మా శాలరీస్ మాకు ఇవ్వకపోతే మీరు అవసరం లేదు, ఇక్కడ ఖాళీ చేసి ఢిల్లీ పోండి అని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. నువ్వు కూర్చొని కనీసం భార్యకి తిండి పెట్టలేకపోతే వాళ్ళని చెప్పేసి దాన్ని అతిక్రమిస్తే మటుకు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి యాజమాన్యమే బాధ్యత వహించాలని తెలియజేస్తూ, visakhapatnam స్టీల్ ప్లాంట్ మంత్రి గారు వచ్చిపోయి ఆల్మోస్ట్ 20 రోజులు అవుతుంది. 40 రోజులు సమయం అడిగారు. వారు కూడా అర్థం చేసుకోవాలి. మంత్రి గారు వచ్చి వెళ్ళిన తర్వాత ప్రొడక్షన్ తగ్గింది ఇంకా. కాబట్టి దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని చెప్పాలని చెప్పేసి మిత్రుడు రామ్ కుమార్ గారు రావాలి, పిఎస్సి నాయకులు. మీరు ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారనేది రోడ్డు మ్యాప్ చెప్పాలని చెప్పేసి, ఇది ఒక జాతీయ సంస్థ, జాతీయ సంస్థను జాతీయ సంస్థగా బతకనివ్వండి. మీ ఎవరో దయాదాక్షిణ్యం ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పనిచేయలేదు. నిర్వాసితులు ఇచ్చిన త్యాగాలు, భూములు, కార్మికుల కష్టంతో 3 లక్షల కోట్ల ఆస్తి ఉన్న ఈ కంపెనీని 300 కోట్లు కట్టలేదు, 400 కోట్లు కట్టలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
చాలా దౌర్భాగ్యం. 13 లక్షల కోట్లు ఎగ్గొట్టినటువంటి ఆదాని, అంబానీ, ఎస్ఆర్, మిట్టల్ వీళ్ళ పేర్లు చెప్పిన పార్లమెంట్లో ప్యాంటు కట్టుకుంటూ మీరు 300 కోట్ల రుణాల కోసం మా కోసం మాట్లాడతారా? ఎప్పుడు ఒక రూపాయి కూడా ఎవరికి కూడా డిఫాల్ట్ కాలేదు. కడతా ఉన్నాం, వడ్డీలు, చక్ర వడ్డీలు అసలు అన్ని కడతా ఉన్నాం. కాబట్టి వెంటనే పూర్తి స్థాయి ఉత్పత్తి తీయడం ద్వారా స్టీల్ ప్లాంట్ వైబిలిటీ సాధించగలం. 3 ఫర్నేసులు నడపాలని చెప్పేసి తెలియజేస్తూ దీన్ని శైలిలో కలపడం కోసం సత్వరమే అడుగులు వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ
చెల్లించాలి ప్రతి నెల 1వ తారీఖునే జీతాలు చెల్లించాలి. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు విలీనం చేయాలి. RINL సైన్లు విలీనం చేయాలి. RIN Visakha ప్రభుత్వ రంగంలో విలీనం చేయాలి. RINL సైన్లు వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ CITU. చెల్లించాలి వేతనాలు వెంటనే. చెల్లించాలి వేతనాలు వెంటనే. చెల్లించాలి వేతనాలు.
పోలీసులు కావాలని యాజమాన్యం, పోలీసులు యాజమాన్యం కావాలని ఒప్పుకుంటా ఉంది. సిఐ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మా జీతాలు లేవు, మా కడుపు కాలింది, మీరు బయట అడ్డు రావద్దు, మేము శాంతితో ధర్నా చేసుకుంటాం. 3.5 జీతాలు ఇవ్వాలి. పోలీసుల యాజమాన్యం కావాలని ఒప్పుకుంటా ఉంది. సిఐ గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మా జీతాలు లేవు, మా కడుపు కాలింది, బయట అడ్డు రావద్దు, మేము శాంతితో ధర్నా చేసుకుంటాం. జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వాలి.
రాజీనామా చేయాలి. యాజమాన్యం రాజీనామా చేయాలి. యాజమాన్యం రాజీనామా చేయాలి. జీతాలు ఇవ్వండి మహాప్రభు. జీతాలు ఇవ్వండి. జీతాలను చేతులు మేనేజ్మెంట్ రాజీనామా చేయాలి.
జిందాబాద్ CITU. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఇవ్వాలి. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఇవ్వాలి. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఇవ్వాలి. చెల్లించాలి 1వ తేదీ జీతాలు. చెల్లించాలి 1వ తేదీకి జీతాలు. చెల్లించాలి 1వ తేదీకి జీతాలు.
చేశాము. ఇంత పోస్ట్ పెట్టి ఏం చేస్తారు?
పోలీసులు వచ్చి ఎవరు దొరికేస్తారు ఇక్కడ.
పోలీసు ఎవరు పిలిచారు?
పోలీసులు ఎందుకు పెట్టుకున్నారు?
ఎవరు పిలిచారు? మీరు పిలిచారా?
పోలీస్
మీరు పిలిచారా?
రాలేడు ఇగో.
పోలీసు
మీరు పిలిచారా?
ఉండు.
చౌదరి గారు, మీరు పిలిచారా?
కాదు, రౌడీలే మీద పడి గేట్ మధ్య నొక్కేశారు. నాకు ఇదిగో ఇక్కడ దెబ్బ తగిలింది. నొక్కేశారు ఇక్కడ పట్టుకుని. పోలీసులు అవసరం ఇక్కడ? పోలీసులు పని చేస్తారు మీరు? ప్రొటెక్షన్ చేయమన్నారు పోలీసులు వచ్చి.
సార్, ఇన్ ఫ్యూచర్ మేము చెప్తాం, CITU మటు చేసినప్పుడు పోలీసులు తీసుకుని ఇన్వాల్వ్ చేసి చేద్దాం అనుకుంటే రెప్చర్ అయితే దాని రెస్పాన్సిబిలిటీ మీద అవుతుంది.
అంతే.
పోలీస్కి ఏంటంటే మా జీతాలు ఏమో మిమ్మల్ని అడగడానికి వచ్చాం, మేము ధర్నా చేసాం.
పోలీసులు ఎందుకు గేట్ దగ్గర ఆపి చూస్తారు?
అవసరమా దానికి?
ఎవరు పిలిచారు పోలీసులు?
ఎవరు పిలిచాడు?
అలాగే
పోలీసులు పంపించారు. చెప్పండి ముందు.
మీరు ఎదురుకుండా పిలుస్తున్నారా?
బయటగా చెప్పండి సార్. పోలీసులు పట్టుకుని మీరు ప్రొటెక్షన్ తీయాలనుకుంటే రండి, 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 రండి.
చెవులెందుకు కొరుక్కోవడం? చెవులెందుకు కొరుక్కోవడం? బయటగా చెప్పండి, బయటగా చెప్పండి. సిఎస్ఎఫ్ పంపించేయండి.
వద్దా?
సిఎస్ఎఫ్ పంపించేసి పోలీసుల్లో ప్రొటెక్షన్ పెట్టండి.
పోలీసులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, జీతాలు ఉన్నాయి.
ఏంటది అది? ఆ?
మీరు వచ్చారు. అలా రమ్మంటున్నాడు. పోలీసులు ఎందుకు పిలిచారు?
రావాలి.
ఏ ఉండండి. అరే సీజీఎం ఇక్కడ ఉంది కాబట్టి వచ్చి ఏం చేస్తారు?
అసలు బాగా ఎటకారం అయిపోయింది. చేసేదంతా డ్యాన్స్ అంతా వాళ్ళే కదా.
Don't forget to like, subscribe and share the videos.